కడప నగరంలోని హెచ్ఆర్ కన్వెన్షన్ హాలులో సోమవారం ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞానవేదిక ఆధ్వర్యంలో శ్రీ యోగివేమన భగవాన్ జయంతి వేడుక ఘనంగా నిర్వహించారు. మధ్యాహ్నం నుండి సాయంత్రం వరకు యోగివేమన విగ్రహ ఊరేగింపు నిర్వాహకులు నవనీశ్వరెడ్డి, సామ్రాట్ తదితర సభ్యుల ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు.
ఏడొస్తుంది ఏడొస్తుంది లైటింగ్.
మహాయోగిని దర్శించిన ప్రజలకు ఆయనలోని గొప్పతనం తెలియదు. కడుపులోని మలము కష్టమై ఉండగా అన్నమేమి కీడో ఎనుచుదలచి యుపమెరగ కాజనులు ఉపవాసముందును విశ్వదాభిరామ వినురవేమ.
ముక్తికి మార్గాలు వేమయ్య పద్యాలు.
వేమానంద యోగీశ్వరుల వారికి మనము ఈ పూజా కార్యక్రమం చేసి కొన్ని ప్రసంగాలు చేయడం జరిగింది. ముఖ్య అతిథులు కొందరు మేయరు మన పాక సురేష్ గారు వచ్చారు, డిప్యూటీ మేయరు నిత్యానంద రెడ్డి వచ్చారు, ఇంకా కొందరు తదితరులు గెస్టులు వచ్చారు, ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి గారు వచ్చారు. కాబట్టి వాళ్ళందరూ ఎంతో గొప్పగా ఉంది ఈ కార్యక్రమం అని చెప్పి వాళ్ళు మనకు మెచ్చుకొని ఈ కార్యక్రమం మళ్ళీ జరగాలని వాళ్ళు కోరుకున్నారు. మాది కూడా అదే సంకల్పం కాబట్టి సంతోషము. ప్రతి సంవత్సరం ఈ విధంగానే, ఈ సంవత్సరమే మొదలైంది ఇది, ప్రతి సంవత్సరం చేయాలనుకుంటున్నాము. మీ అందరి ప్రోత్సాహంతో ఈ కార్యక్రమం మొదలు ఇప్పుడు పెడుతున్నాము. అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము.
ఈ ఊరేగింపు ఎక్కడెక్కడ జరుగుతుంది?
ఊరు ఊరేగింపు ఎక్కడెక్కడ?
ఊరేగింపు కార్యక్రమం ఇప్పుడు హెచ్ఆర్ కన్వెన్షన్ కాలనీ నుంచి మొదలయ్యి రెడ్డి కాలనీలో ఎంటర్ అయ్యి రెడ్డి కాలనీ నుంచి వై జంక్షన్ వై జంక్షన్ నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు పోయి ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి మళ్ళా వై జంక్షన్ వరకు వచ్చి అప్సరా రోడ్లో వెళ్ళి అప్సరా దగ్గర నుంచి మళ్ళా ఇక్కడ హెచ్ఆర్ కన్వెన్షన్ కాలనీ వరకు వస్తుంది. ఈ ఊరేగింపు అంతటితో సమాప్తం అవుతుంది.
మీ పేర్లు చెప్పండి.
మీ పేరు? నా పేరు నవనీశ్వర రెడ్డి,
ఆర్గనైజర్ల పేర్లు చెప్పండి.
ప్రబోధ సేవ
ప్రభాత సేవా సమితి సభ్యుని, కమిటీ కడప కమిటీ ప్రెసిడెంట్.
ఆర్గనైజర్ల పేర్లు ఇంకా ఏమన్నా?
ఆర్గనైజర్ బి సామ్రాట్ సభ్యుడు, వాసంతి, సి ఈశ్వరు, రమణ, సదానందుడు, ఎల్లారెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, ధన్వంతరి, మణి, సుదర్శన్ తదితరులు.
ఓకే.
తదితరులు.
ఊరు ఎరిగింపు అంటే ఎరిగింపు అంటే తెలపడం. ఈ ఊరు మొత్తం తెలపడం అనమాట. ఈ ఊరు మొత్తానికి ఈ వేమన యోగి ఒక భగవంతుడు అని తెలపడం కోసం మనం ఊరు మొత్తము ఊరేగి ఊరు ఎరిగింపు చేస్తాం అన్నమాట. సో ఈ కార్యక్రమంలో భాగంగా మేము వాల్ పోస్టర్స్ అంటించడం కానీ, ఆ తర్వాత పాంప్లెట్స్ ఇంటింటికి వెళ్ళి పాంప్లెట్స్ పంచాము. ప్రతి ఒక్కరిని ఆహ్వానించాము. అందరూ కొందరు బయట అంటే అందరూ ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వచ్చారనమాట. వాళ్ళు కూడా సభలో పాల్గొని వేమన పద్యాల గురించి తెలుసుకోవడం జరిగిందనమాట. ఆ తర్వాత మేము నిగూఢ తత్వార్థ బోధిని మా గురువుగారు రచించిన వేమన యోగి పద్యాలకు వివరణ రాశారనమాట. అందరూ ఆధ్యాత్మిక కోణంలో కాకుండా ప్రపంచ కోణంలో అర్థం చేసుకున్నారు ఆయన పద్యాలన్నీ. కానీ ఆయన చెప్పిన ఒక్కొక్క పద్యం ఒక గ్రంథంతో సమానము. ఆయన పద్యానికి ఒక పద్యం ఒక గ్రంథంతో సమానంగా ఉంటుంది. ఆ ఆయన చెప్పిన పద్యానికి కూడా భావం అందరూ ప్రపంచ కోణంగా అర్థం చేసుకున్నారు. కానీ ఆధ్యాత్మికంగానే చెప్పింది ప్రతి ఒక్క పద్యం అని చెప్పేసి మా గురువు గారు నిగూఢ తత్వార్థ బోధిని గ్రంథం రాశారు. దాన్ని ఇక్కడ ఇక్కడ వచ్చిన సభ సభలో పాల్గొన్న వాళ్ళందరూ చాలామంది ఆ గ్రంథాలు పర్చేస్ చేయడం జరిగింది. ఖచ్చితంగా చదువుకుంటా చదువుతాము, చాలా గొప్పగా ఉన్నది మా ఎక్స్ప్లెనేషన్ అని చెప్పేసి సభలో పాల్గొన్న వాళ్ళు తీసుకున్నారు అనమాట.
మీ పేరు?
పేరు.
పేరు?
సా- నా పేరు సామ్రాట్. సో నేను ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞాన వేదిక సభ్యుడిని. సో కడప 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 కమిటీ. ఈ ఈ కార్యక్రమం కడప కమిటీ తరపు నుంచి చేస్తున్నాము. అందరు ప్రతి ఒక్క సభ్యుడు ఇందులో పాల్గొని దీన్ని విజయవంతం చేశారు. ఆ తర్వాత ఈ ఈ ఊరేగింపు కార్యక్రమానికి పులివెందుల, జమ్మలమడుగు, ఉప్పలూరు, ఆ తర్వాత ప్రొద్దుటూరు కమిటీ వాళ్ళు రావడం జరిగింది. సో వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేసి ఈ సభలో పాల్గొని ఆ తర్వాత ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.